సర్వేపల్లి నియోజకవర్గంలో గుడులకు బడులకు కూడా భద్రత కరువైందని సర్వేపల్లి మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ నెల్లూరు జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి ఆరోపించారు. పొదలకూరు రామ్నగర్ గేట్ సెంటర్లో వివాదాస్పద స్థలంగా మారిన ప్రజా ప్రయోజనాల స్థలాన్ని మంగళవారం ఆయన పరిశీలించారు. ఆ స్థలంలో నిర్మాణంలో ఉన్న వినాయక స్వామి ఆలయ ప్రహరీ గోడను పెసల రాము అనే వ్యక్తి సోమవారం జేసీబీతో కూల్చివేయడంతో కాకాని పర్యటనకు ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ సందర్భంగా కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ పబ్లిక్ పర్పస్ స్థలంలో గుడి నిర్మించాలని స్థానికులు భావిస్తే ఓ వ్యక్తి ఈ స్థలం తనదంటూ పాత తేదీలలో ఓ కాగితం పట్టుకొచ్చి కబ్జా చేసేందుకు ప్రయత్నించడం ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు. సర్వేపల్లిలో అక్రమార్కులకు సోమిరెడ్డి అండగా ఉండడంతో ఈ దుస్థితి దాపురించిందన్నారు. రామ్నగర్ సెంటర్లోని పబ్లిక్ పర్పస్ స్థలం విషయంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగితే అందుకు పోలీసులే బాధ్యత వహించాల్సి వస్తుందని ఆయన పేర్కొన్నారు.
సర్వేపల్లి నియోజకవర్గంలో గుడులు బడులు కూడా భద్రత లేకుండా పోయింది. ఈరోజు మనం నిలబడి మాట్లాడుతున్నటువంటి ఈ స్థలాన్ని గురించి స్కూల్లో నేను చిన్నప్పుడు చదువుకున్నప్పటి నుంచి దీని పట్ల, ఈ ప్రాంతాల పట్ల అవగాహన ఉన్నటువంటి, ఈ స్థలాల పట్ల అవగాహన ఉన్నటువంటి, కాబట్టి ఎక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో వాటికి సంబంధించి స్థానికులందరూ కలిసి అభివృద్ధి చేసుకోవాలి, దేవాలయం నిర్మించుకోవాలనేటువంటి ఆలోచన చేసినప్పుడు అది ప్రభుత్వానికి సంబంధించి ఏ విధంగా సంక్రమించింది, ఏ విధంగా అది ప్రభుత్వ భూమిగా ఉన్నది, ఏ విధంగా అది పబ్లిక్ పర్పస్ కి ఉపయోగించుకోవడానికి ఇచ్చారు అనేటువంటి దాని మీద పూర్తి డాక్యుమెంట్స్ ఉన్నాయి. పాత తేదీతో ఉన్నటువంటి ఒక డాక్యుమెంట్ తీసుకొచ్చి దానికి సంబంధించి ఇది మా భూమి అని చెప్పి చెప్పి దౌర్జన్యంగా అనేక సందర్భాలలో దానికి సంబంధించినటువంటి నిర్మాణాలు కూల్చివేస్తూ, దేవస్థానం గోడలు కూల్చివేస్తుంటే పోలీసులు రావడం, మొక్కుబడిగా తీసుకువెళ్ళడం, ఆ తర్వాత మరలా వదిలిపెట్టడం, మరలా జేసీబీలో వచ్చి కొత్త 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 పగల కొట్టుకుంటా చివరికి వచ్చేటప్పుడు పూర్తిగా ఆక్రమించుకోవాలనేటువంటి ఆలోచనకు వచ్చారు. నేను ఎస్పీ గారిని, పోలీస్ అధికారులను అడిగేది, పోలీసులు మిమ్మల్ని లెక్క చేయకుండా పబ్లిక్ పర్పస్ లో ఉన్నటువంటి స్థలాలని నేరుగా ఆక్రమించి దేవస్థానం నిర్మించుకోవాలనేటువంటి భక్తుల కోరికలను పక్కన పెట్టి వాళ్ళ మనోభావాల్ని గాయపరిచేటువంటి విధంగా ఆ స్థలాన్ని మేము ఆక్రమించి తీరుతా ఉన్నట్టుగా ప్రవర్తిస్తే, ఈ ప్రాంతం పట్ల, ఈ యొక్క స్థలం పట్ల ఏమాత్రం అవగాహన లేనటువంటి సోమిరెడ్డి లాంటి వ్యక్తులు వాళ్ళకి వంత పాడితే, ఈరోజు ప్రభుత్వ భూములకి, దేవాలయాలకు సంబంధించి భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి భూములకి రక్షణ కరువైతే ఇంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు మరొకటి ఉండవు. సర్వేపల్లి నియోజకవర్గంలో ఈరోజు దేవుడి స్థానాలకు సంబంధించి ఇంతకుముందు దేవాలయ భూములకు వచ్చేవాళ్ళు కాదు, ఈరోజు దేవాలయ భూములకు సంబంధించి ఇష్ట ప్రకారం వ్యవహరిస్తున్నారు. ఇప్పటికే వీటికి సంబంధించి కోర్టులో పలు తీర్పులు వచ్చాయి. ఆ తీర్పుల ఆధారంగా చూసినా ఎవరికి హక్కులు లేవు. ఇది పబ్లిక్ పర్పస్కి ఉపయోగించుకోవాల్సినటువంటి భూమి. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇప్పటికే దానికి సంబంధించినటువంటి దేవాలయం కట్టుకుంటాము అంటే ఆక్రమించే వాడిని వదిలిపెట్టి, ఆక్రమించడానికి దౌర్జన్యం చేసేటువంటి వాడిని వదిలిపెట్టి ఇక్కడ ఉన్నటువంటి స్థానికుల్ని భక్తుల్ని తీసుకెళ్లి పోలీసులు కేసు నమోదు చేయడం, వాళ్ళని భయభ్రాంతులు చేయడం, ఇవన్నీ సరైనటువంటి పద్ధతి విధానం కాదు. ఇది పబ్లిక్ పర్పస్ కు సంబంధించినటువంటి స్థలం. ఎవరు ఎన్ని రకాలైనటువంటి కుట్రలు కుతంత్రాలు పన్ని దీనిని దక్కించుకోవాలనేటువంటి ఆలోచన చేసినా తప్పనిసరిగా మరలా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈ స్థలం ఏదైతే ఉందో దీని మీద పూర్తి హక్కులు స్థానికంగా ఉండేటువంటి పబ్లిక్ పర్పస్ కు ఉపయోగించుకునేటువంటి విధంగా, అదేవిధంగా భవిష్యత్తులో చెల్లుబాటు అయ్యేటువంటి విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. తప్పనిసరిగా ఈ ప్రాంతానికి సంబంధించి ఎవరైతే దేవాలయం నిర్మించుకోవాలన్నటువంటి ఆలోచన చేస్తున్నటువంటి స్థానికులు కానీ భక్తులు కానీ వాళ్ళ అభిప్రాయాలు గౌరవించి వాళ్ళకి ఎక్కడ మనోవేదన కలగకుండా ఖచ్చితంగా ఈ స్థలాన్ని అనుకున్నటువంటి స్థానికంగా ఉండేటువంటి ప్రజలు కోరుకున్నటువంటి విధంగా దేవాలయ నిర్మాణానికి అందరూ సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దానితో పాటు ఇప్పటికే పోలీసులు కూడా ఈ దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. మీరు మొక్కుబడిగా తూతూ మంత్రంగా కేసులు పెట్టడం, ఎవరో చెప్తే వాళ్ళని వదిలేయడం కాకుండా ఇది ఎవరికి సంబంధించినటువంటి స్థలం, శాంతి భద్రతల సమస్య వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి శాంతి భద్రతలకు విఘాతం కలిగేటువంటి విధంగా మీరు ప్రవర్తించొద్దు. ఎవరు వచ్చినా సరే స్థానికంగా ఉండేటువంటి వాళ్ళు చెప్పేటువంటి మాట, మా ప్రాణాలు పోయినా సరే ఇక్కడ నిర్మాణాలు సాగనివ్వం, ఈ స్థలం అన్యాక్రాంతం కానివ్వం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. కాబట్టి తప్పనిసరిగా ఈ స్థలానికి సంబంధించి ఇది అన్యాక్రాంతం కావడానికి వీల్లేదు. పబ్లిక్ పర్పస్ కేటాయించినటువంటి స్థలం, ఇప్పటికే స్కూలుకు సంబంధించినటువంటి స్థలాన్ని ఆక్రమిస్తే దాని మీద మొక్కుబడిగా కేసు కట్టి వదిలేశారు తప్ప ఆ స్కూలుకు సంబంధించి దాన్ని తిరిగి వాళ్ళకి అప్పచెప్పాలనేటువంటి ఆలోచన కానీ, లేదా దానికి సంబంధించి ఏమి చర్యలు తీసుకున్నారని చెప్పి పోలీసులు ప్రశ్నిస్తే పోలీసుల దగ్గర సమాధానం లేక నీళ్లు నమ్మలేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి తప్పనిసరిగా స్కూలుకు సంబంధించినటువంటి స్థలం కానీ, దేవాలయానికి సంబంధించినటువంటి స్థలం కానీ ఏదైతే పబ్లిక్ పర్పస్ కోసం వినియోగించుకోవాలన్నటువంటి ఆలోచన చేశారో స్థానికంగా ఉండేటువంటి వాళ్ళు స్థానికుల యొక్క ఆలోచన ప్రకారం వాళ్ళ నిర్ణయం మేరకు నడుచుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరు దీనిని ఎదిరించినా సరే మేము వాళ్ళకి అండగా నిలిచి, పార్టీలకు అతీతంగా ఈరోజు వాళ్ళకి అండగా నిలిచి స్థానికుల యొక్క మనోభావాలను గౌరవించి దానితో పాటు ఇక్కడ దేవాలయ నిర్మాణానికి సహకరిస్తామని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, పోలీసులు కూడా డిమాండ్ చేసేది ఎవరైతే దౌర్జన్యంగా వచ్చి భూములు ఆక్రమించడానికి ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళ మీద మీరు చర్యలు తీసుకుని నివారించండి. నివారించకపోతే రాబోయేటువంటి రోజుల్లో కలిగేటువంటి శాంతి భద్రతలకు మీరే బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి చెప్పి ఈ సందర్భంగా పోలీసులు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు.